భారతీయ వివాహ వ్యవస్థ చాలా విశిష్టమైనది. మూడు ముళ్ళు ఏడు అడుగులతో వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టిన స్త్రీ పురుషులు వారి దాంపత్యానికి తీపి గుర్తుగా వారి సంతానాన్నే భావిస్తారు. ఎందుకంటే ప్రకృతిలో కాయలు కాసే చెట్టుకే గుర్తింపు ఉంటుంది. అలాంటిది వివాహం జరిగిన దంపతులకు సంతానం కలిగితేనే వారి దాంపత్య జీవితానికి సాఫల్యం చేకూరుతుంది అనే విశ్వాసం గల సమాజం మనది. అయితే సంతాన ప్రాప్తి అనేది కొన్ని దాంపత్య జీవితాలకు ఎండమావిలాగే ఉంటుంది. ఈ సంతానం కోసం వారు తిరగని గుళ్ళు ఉండవు, చెయ్యని పూజలు ఉండవు. చివరకు సంతాన ప్రాప్తి కలిగినా అది దక్కకపోతే మళ్ళీ కథ ముందుకే వస్తుంది. అయితే ఏ సమస్య అయినా మనిషి తనకు తానుగా పరిష్కరించుకోలేని రోజున చివరకు దేవుడే దిక్కవుతాడు. అందుకు తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు లేని వారికి సంతానం కలగాలన్నా, ఆ కలిగిన సంతానం దక్కాలన్నా వారికి దిక్కుతోచేది ఒక్కటే: పుట్టకపోతే పుణ్యగిరి, దక్కకపోతే ధర్మవరం. ఈ ధర్మవరం, పుణ్యగిరి రెండు క్షేత్రాలు ఆంధ్ర రాష్ట్రంలో విజయనగరం జిల్లాలోనే ఉన్నాయి. ముఖ్యంగా పుట్టిన సంతానం దక్కకపోతే విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ధర్మవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సన్యాసేశ్వర స్వామి వారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకునే ఆచారం ఇక్కడి ప్రజల్లో చాలా కాలంగా ఆచరణలో ఉంది. స్వామి వారి క్షేత్ర మహిమ గురించి తెలుసుకుంటే శ్రీకూర్మం నుండి సింహాచలం వరకు గల ప్రాచీన దేవాలయాల్లో శ్రీ సన్యాసేశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి. ఇది క్రీస్తు శకం పదిహేనో శతాబ్దం నాటిదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక సన్యాసి కాశీయాత్రకి వెళుతూ ధర్మవరంలో మజిలీ చేశాను. కొత్త వ్యక్తిని చూద్దామని గ్రామ ప్రజలు వెళ్ళారు. స్వామివారి దివ్యమంగళ రూపమును దర్శించి పొంగిపోయారు. వచ్చిన వారిని స్వామి చిరునవ్వుతో పలకరించారు. మీరంతా ఎందుకు వచ్చారు అని వారిని ప్రశ్నించారు స్వామి. మీకు కలిగిన బాధ ఏమిటని అడిగారు.
గ్రామస్తులు తమ బాధను స్వామికి ఇట్లా విన్నవించుకున్నారు. ఓ దేవా, ఈ ఊళ్ళో ప్రతిరోజు ఒక శిశువు సాయంత్రం అయ్యేసరికి మాయమగుచున్నది. అందుకు భయపడి కొన్ని కుటుంబాల వారు ఈ ఊరికి దూరంగా నివాసం ఉంటున్నారు. మేము తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ నివాసం ఉంటున్నాము అని ఆవేదనతో వారి కష్టాలను స్వామివారికి చెప్పుకున్నారు. అవి విన్న సన్యాసి ప్రజలందరికీ పంపించి వేసి ధ్యానంలో నిమగ్నమయ్యారు. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా ముషిడి వనంతో నిండి ఉండేది. ఒకరోజు చెట్టుపై నుండి రక్తపు బొట్టు రాలుతుండడం స్వామి దృష్టికి పడింది. ఒక శక్తి రూపిణి పసిబిడ్డను భక్షించుచుండెను. తన శక్తి ద్వారా శక్తిని ప్రత్యక్షం గావించుకున్నారు. తల్లి, లోకాలకు మేలు చేయవలసిన నీవే కీడు తలపెడితే ఇక లోకాలకి శాంతి ఎక్కడా? కావున ఈ దుశ్చర్యం మాని ప్రజలను రక్షింపుము అని చెప్పారు. ఓయి, నా ఆహార్యాన్ని ప్రశ్నించడానికి నీవెవరు? నేను నిన్ను శపిస్తాను అని అంటుంది. నీవు నన్నేమీ చేయలేవు. నా మాటలు వినకపోతే నేను నిన్ను నిర్బంధిస్తానని చెప్పి తన చేతి శూలంతో శక్తిని నిర్బంధించి, ఇక నీవు ఇక్కడే పైడిమాంబగా గ్రామ దేవతగా ప్రజలందరిచే పూజలు అందుకుంటావు. నేను కూడా ఇక్కడే జీవ సమాధి పొందుతానని స్వామి చెప్పారు. ఆ విధంగా శ్రీ పైడిమాంబ శ్రీ సన్యాసేశ్వర స్వామి ఈ గ్రామంలో వెలిసిన నాటి నుండి సన్యాసయ్య పాలెంగా ఇదే ధర్మవరంగా పిలువబడుచున్నది.